Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్తీగా చాలా టేస్టీగా అందరికీ ఎంతో ఇష్టమైన ఆమ్లెట్ రెసిపీ అండి. ఆమ్లెట్ని ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాకుండా డిఫరెంట్గా చేసి చూపించబోతున్నాను. ఓట్స్తో ఎగ్ ఆమ్లెట్ అండి. మసాలా ఎగ్ ఆమ్లెట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికోసం ఒక బౌల్ నిండా ఓట్స్ తీసుకోండి. ఇలా నేను ఒక్క ఎగ్తో ఆమ్లెట్ అనేది చేసి చూపించబోతున్నానండి. అందుకే చిన్న కప్పుతోనే ఓట్స్ అనేవి తీసుకున్నాను. మీరు క్వాంటిటీ అనేవి పెంచుకోవచ్చు. ఓట్స్ తీసుకున్నాం కదా, వాటిని ఇలా మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. ఇలా సన్న రవ్వలాగా వస్తుందండి. ఈ విధంగా బాగా గ్రైండ్ చేయండి. ఇదంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు తీసుకుని పోసుకోండి. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదండి. పాలు ఇష్టం లేని వారు వాటర్తో కూడా వీటిని నానబెట్టుకోవచ్చు. మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఓట్స్ అనేవి పాలను బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది గట్టిగా వస్తుంది. ఈ లోపుగా మనం ఇంగ్రీడియంట్స్ చూద్దాం. క్యారెట్ తురుము, క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాబేజ్ ముక్కలు తీసుకోండి. కొన్ని టొమాటో ముక్కలు కూడా తీసుకోవచ్చండి, మీ ఇష్టం. అలాగే కరివేపాకు తీసుకుని టేస్ట్కి సరిపడా సాల్టు, ఎగ్స్ తీసుకోండి. నేను ఒక ఎగ్తోనే చేసి చూపించబోతున్నాను. మీరు ఎగ్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటే ఇంగ్రీడియంట్స్ని కొన్ని పెంచుకుని వేసుకోండి. ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకుని చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా స్పూన్తో బాగా కలపండి. ఒక చుక్క వాటర్ పోసినట్లయితే ఒక టేబుల్ స్పూన్ వాటర్ పోయండి. వాటర్ పోస్తే మసాలాలన్నీ కూడా ఉండలు కట్టకుండా బాగా కలిసిపోతాయి. ఇప్పుడు ఎగ్ తీసుకుని బ్రేక్ చేసుకుని అలా వేసుకోండి. ఈ ఎగ్ అంతా కూడా మసాలాల్లో కలిసేంత వరకు ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ బాగా బీట్ చేయండి. ఈ విధంగా బాగా కలిపినట్లయితే మనం వేసిన సాల్టు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి అన్నీ కూడా ఎగ్లో బాగా కలిసిపోతాయి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. దీనిని కూడా ఎగ్లో కలిసేంత వరకు బాగా కలపండి. ఈ విధంగా మనం ఎక్కువసేపుగా కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎగ్కి బాగా పడతాయండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత నానబెట్టుకున్న ఓట్స్ని చూద్దాం. ఓట్స్ అనేవి పాలను బాగా పీల్చుకుని బ్యాటర్ గట్టిగా వచ్చింది కదా.
ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే తురుముకున్న క్యారెట్ కూడా వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోండి. మీకు నచ్చితే టొమాటో ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి, నేను వేయలేదు. అలాగే సన్నగా తరిగిన క్యాబేజ్ తురుము కూడా వేసుకుని కొన్ని కరివేపాకులు వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ అనేది బాగుంటుంది ఆమ్లెట్కి. అలాగే దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఓట్స్లో కలిసేంత వరకు బాగా కలపండి. బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉన్నట్లయితే మరికొన్ని పాలు పోసుకుని కలుపుకోవచ్చండి. పాలకు బదులుగా వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. అలా బాగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిన తర్వాత ముందుగా మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం అంతా కూడా అలా ఓట్స్లో వేసేసుకోండి. ఇదంతా కూడా ఎగ్లో కలిసేంత వరకు బాగా కలపండి. ఇవి రెండు కూడా బాగా కలిసిపోవాలి. మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా మిక్సింగ్ బౌల్లో బాగా కలపండి. బ్యాటర్ అనేది రెడీ అయ్యింది కదా. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోయండి. ఈ ఆయిల్ని పెనం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిన తర్వాత, ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఓట్స్ మిశ్రమం అంతా కూడా అలా కళాయిలో వేసేసుకోండి. ఇప్పుడు దీనిని పల్చగా ఆమ్లెట్ లాగా కళాయి మొత్తానికి స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా పల్చగా బ్యాటర్ని కరెక్ట్గా సర్దుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. మూత పెట్టుకుని బాగా మంటని తగ్గించి ఉడికించినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, వెజిటబుల్ పీసెస్ కానీ అన్నీ కూడా బాగా ఉడికి ఆమ్లెట్ అనేది కరెక్ట్గా టేస్టీగా వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుని ఉడికించినట్లయితే బాగా ఉడుకుతుందండి. లోపల వరకు కూడా చక్కగా ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా రెండు వైపులా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి ఓట్స్ మసాలా ఎగ్ ఆమ్లెట్ని సర్వ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకే ప్రాసెస్తో ఎగ్ ఆమ్లెట్ కాకుండా ఇలా వెజిటబుల్స్ కానీ ఓట్స్ కానీ యాడ్ చేసి ఆమ్లెట్ వేసి పిల్లలకి సర్వ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా హెల్త్కి చాలా మంచిదండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్దీ రెసిపీస్, హెల్దీ ఐటమ్సే కదా. మీ అందరికీ కూడా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్ చేసి పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ సర్వ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.